Welcome to JanaTimes. నెల్లూరు జిల్లాకు మంత్రి పదవి ఒకటి బోనస్గా రాబోతుందా? ఎస్, అవుననే చెప్పాలి. ఈ నలుగురులో 2024లో ఎన్నిక కాబడిన ముగ్గురు, ఒక మాజీ ఎమ్మెల్యే, నలుగురు. ఈ నలుగురులో ఎవరికి మంత్రి పదవి లభించబోతుంది అనే దానిపైన మనం పూర్తి విశ్లేషణ ఇద్దాం. నెంబర్ 1, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. 1992లో రాజకీయ అరంగేట్రం అంటే అంతకుముందు సింగిల్ విండో అధ్యక్షుడుగా ఉన్నారు, డిసిసి బ్యాంక్ చైర్మన్గా ఉన్నారు. 1992 తర్వాత నెల్లూరు జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడిగా ఉన్నారు. తర్వాత 94లో ఎన్నికల్లో కంటెస్ట్ చేసి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి గెలిచారు. దాని తదుపరి ఎన్నోసార్లు ఆయన గెలవడము, ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా 3 సార్లు ప్రముఖ మంత్రిత్వ శాఖలు మొత్తం అతని పనితీరు కూడా చంద్రబాబు నాయుడు ప్రతి క్యాబినెట్లో కూడా అతను ఉంటూ వచ్చాడు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మొట్టమొదటిసారి మళ్ళీ 20 ఏళ్ల తదుపరి అంటే 15 ఏళ్లు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇతని పైన వరుసగా గెలుపొందడం, అదే క్రమంలోనే 2024లో ఇతను గెలిచినప్పటికి కూడా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో చోటు దక్కకపోవడం అనేది కూడా ఒక విధంగా ఏదో ఒక పెద్ద తలకాయ దీనికి అడ్డుపడింది, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని నివారించినట్టు మనకు కొన్ని వర్గాల ద్వారా, విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. కానీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా అయితేనేమి, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా అయితేనేమి అన్ని శాఖల్లో పనిచేసిన అనుభవం ఉన్నప్పటికీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని మంత్రిత్వ శాఖ రాకపోవడం అనేది చాలా శోచనీయమని చెప్పి అతని వర్గీయులు భావిస్తూ ఉంటారు. ఇదే క్రమంలోనే ఇప్పుడు నూతన కొత్తగా ఒక నెల్లూరు జిల్లాకు ఒక మంత్రి పదవి కేటాయించబోతున్నారు. అంటే అది ఏ విధంగానంటే 4 మంత్రిత్వ శాఖల్ని ఈ సంక్రాంతి తదుపరి నలుగురిని మంత్రిమండలి నుంచి విద్వాసన పలికేటట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఆ క్రమంలోనే నెల్లూరు జిల్లాకు ఒక మంత్రిత్వ శాఖను ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయి. దాంట్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఏమన్నా అవకాశం ఉంటుందా అంటే ఉంటుందని చెప్పలేం, లేదని చెప్పలేం. ఎందుకంటే ఒక పెద్ద తలకాయ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఆటంకంగా ఏర్పడి అతనికి మంత్రిత్వ శాఖ రాకుండా చేయడంలో మొట్టమొదటిసారి అతనికి పాచిక పారిందని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో రెండవది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక సామాన్య కార్యకర్తగా, కాంగ్రెస్ కార్యకర్తగా వచ్చి వైసీపీలో కీలక వ్యక్తిగా మారి ఇప్పటికి 2 సార్లు వైసీపీ కాంగ్రెస్లో గెలిచినప్పటికీ, ఒకసారి టీడీపీలో గెలిచినప్పటికీ అతనికి మంత్రి పదవి అలంకరించకపోవడం చాలా శోచనీయమని చెప్పి అతని వర్గీయులు కూడా భావిస్తూ ఉంటారు. ఇదే క్రమంలోనే గతంలో జగన్ ప్రభుత్వంలో కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనకు మంత్రి పదవి లభించలేదని చెప్పి చాలామంది పత్రికా విలేకరుల సమావేశంలోనే కన్నీరు మున్నీరైన పర్యంతం అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఏంటంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యకర్తలతో మమేకం కావడం కానీ, అతను వ్యవహార శైలి కానీ చాలా వరకు భిన్నంగా ఉంటుంది. మాస్ లీడర్ అని చెప్పి చెప్పుకొని వస్తారు. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మంత్రి పదవి ఖచ్చితంగా అర్హుడని చెప్పి కూడా అతని వర్గీయులు భావిస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఈ కొత్తగా వచ్చే మంత్రివర్గంలో ఒక సీట్ అనేది నెల్లూరు కేటాయించబోతున్నారు కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చాలా మంది ఆశావాహులు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాకపోతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పొంగులేటి నారాయణ వల్ల ముప్పు ఏర్పడి ఉందని, అతనే కాలు అడ్డు పెడతాడని చెప్పే ఉద్దేశం కూడా చాలా మంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. అంటే ఇటీవల మనం తెలిసిన కొన్ని ప్రెస్ మీట్లలో కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పొంగులేటి నారాయణను బహిరంగంగా విమర్శించడం కానీ, బహిరంగంగా కొన్ని సూచనలు చేయడం కానీ, నా నియోజకవర్గంలో పొంగులేటి నారాయణకి ఏం పని చెప్పి అనే ఉద్దేశంతో కూడా మాట్లాడినట్టు కూడా మనం మీడియాలో చూసాం. ఇక ఈ క్రమంలోనే మూడో వ్యక్తి కాకర్ల సురేష్ కొత్తగా వచ్చినప్పటికీ 2024లోనే మొట్టమొదటిసారికి ఎన్నికైనప్పటికీ కాకర్ల సురేష్ లోకేష్తో, నారా లోకేష్తో ఉన్న సత్సంబంధాలు అయితేనేమి, కాకర్ల సురేష్ జనాల్లో మమేకమైతేనేమి, ఇవన్నీ ఉండగా అతని మైనస్లు కూడా కొన్ని ఉన్నాయి. అతని నియోజకవర్గంలో సీనియర్లు దాదాపు అతనికి పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నారు. ఇదే క్రమంలోనే చాలామంది తాడేపల్లికి వాళ్ళ ఆఫీసుకు కూడా కంప్లైంట్ చేస్తున్నారనే ఒక సమాచారం కూడా మనకుంది. కాకపోతే ఇతను ప్రోగ్రెస్ జిల్లాలోనే నెంబర్ 1 ఎమ్మెల్యేగా ప్రోగ్రెస్ వెళ్ళడం ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ద్వారా ఇతనికి కూడా మంత్రిత్వ శాఖలో చోటు దక్కే అవకాశాలు ఉందని కూడా కొద్దిమంది చెప్పుకొని వస్తున్నారు. ఇదే క్రమంలోనే Mekapati Chandrasekhar Reddy, the mass leader అంటారు, 4 సార్లు ఉదయగిరి నియోజకవర్గానికి వరుసగా ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత జగన్తో విభేదించిన తర్వాత జగన్ టికెట్ ఇవ్వనని తర్వాత టీడీపీలో చేరడం, ఆ టీడీపీలో చేరిన తర్వాత అప్పుడు హామీ వచ్చిన ప్రకారం అతనికి ఎటువంటి నామినేటెడ్ పోస్ట్ రాకపోవడంతో అతను కూడా నిరాశ నిస్పృహలతో ఉన్నట్టు, అతనికి ఏదన్నా ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్ట్రీ ఇస్తాడా అనే ఒక ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మేకపాటి కుటుంబం అంటే నెల్లూరులో ఒక ఆనం కుటుంబం ఉన్నా మేకపాటి కుటుంబం ఉన్నా ఒక గౌరవమైన స్థానం నెల్లూరు జిల్లా వాసుల్లో ఉంది. ఈ క్రమంలోనే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి ఏమన్నా ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్ట్రీ ఇస్తాడా అనే ఒక కొన్ని అభిప్రాయాలు కూడా మేకపాటి వర్గీయుల్లో వెల్లడవుతూ ఉన్నాయి. కాకపోతే ఈ నలుగురిలో పోటాపోటీగా ఉన్న ఈ నలుగురిలో ఎవరికి కొత్త మంత్రిత్వ శాఖ అలంకరించబోతుందనే ఒక అభిప్రాయం కూడా ఏర్పడింది. మొత్తం మునుపు మనం చూసుకుంటే టోటల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయితేనేమి, ఇటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితేనేమి, ఇటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయితేనేమి, కాకర్ల సురేష్ అయితేనేమి, ఈ నలుగురు మధ్యన తీవ్ర పోటీ ఏర్పడింది. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఇటు సోమిరెడ్డికి వచ్చి ఒక పెద్ద తలకాయ అడ్డుపడుతున్నాడనే ఒక అభిప్రాయం ఉంది. ఇటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పొంగులేటి నారాయణ వల్ల ముప్పు ఏర్పడిందని చెప్పి ఒక అభిప్రాయం ఉంది. ఇటు కాకర్ల సురేష్కి సొంత నియోజకవర్గంలోనే సీనియర్ల పోటు ఎక్కువగా ఉంది. దానివల్ల కాకర్ల సురేష్ కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్పి కూడా కొద్దిమంది వ్యక్తపరుస్తారు. ఇదే క్రమంలోనే ఇటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి కూడా ఇటు వైసీపీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి అనే ఒక బ్రాండెడ్తో ఏమన్నా ఇవ్వకపోవచ్చు అనే ఒక అభిప్రాయం కూడా చాలామంది ప్రజల్లో ఉంది. ఇక వేచి చూద్దాం ఏ విధంగా జరుగుతుంది అనేది రాబో కాలంలో చంద్రబాబు నాయుడు ఆదేశాల మీదకే ఆధారపడి ఉంటుందని చెప్పి అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.